Chandrababu Naidu. ఏ కులానైనా ఎవరో ఒక మనిషిని ఆ కులంలో పెద్దను తీసుకొచ్చి అడ్డుపెట్టి మోసం చేసే ఘనత chandrababu నాయుడు. మరి ఈరోజు పేద కుటుంబాలు అనేవి ఆరోగ్యపరంగా కానీ విద్యపరంగా కానీ ఆ కుటుంబాలు మంచి ఉన్నత స్థాయికి రావాలి అని ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు. ఒక కాపు భవనం కట్టాలంటే కోర్టులో వేస్తారు. రీసెంట్గా మదనపల్లిలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఒక స్థలం కేటాయించి దాన్ని క్లియర్ టైటిల్ చేయించిస్తే, మళ్ళీ ఇక్కడ కాపు భవనం కట్టేస్తే బలిజలు ఏ విధంగా ఇక్కడ మళ్ళీ వైసీపీకి అనుకూలం అయిపోతారేమోనని దాన్ని కోర్టులో వేయించినది tdp పరులు. అనేక రకాల పట్టాలు పంపిణీ కార్యక్రమం కృష్ణలంక ప్రాంతం కానీ ఎన్ని ప్రాంతాల్లో అయినా రాజధానిలో కూడా వాళ్ళకి భూములు ఇవ్వాలి అనుకొని భూములకు కేటాయిస్తే దాంట్లో కోర్టులో వేయించి వాళ్ళకి రిజిస్ట్రేషన్ కానీకుండా చేసింది తెలుగుదేశం పార్టీ కాదా అని నేను అడుగుతా ఉన్నా. ఏ మీ మధ్యన పేద బడుగు బలహీన వర్గాలు బతకూడదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మీ సామాజిక వర్గమే రాజధానిలో ఉండాలా? కాపులు కానీ ఏ ఇతర కులాలు కానీ ఉండకూడదా మీ దగ్గర? అంత దుర్మార్గుడు chandrababu నాయుడు. ఆ దుర్మార్గుడు పక్కన ఒత్తాసు పలుకుతూ నేను ఏ ఏరియాలో ఉన్నటువంటి కాపుల్ని అణగదొక్కాలో చెప్పు అని చెప్పి తిరిగేటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్. ఎక్కడ కాపు సోదరులు రా రాజకీయంగా ఎదుగుతా ఉన్న ఏరియాలోనే నువ్వు పనిగట్టుకొని ఎందుకు పోటీ చేస్తా ఉన్నావు? దీనికి ఆన్సర్ చెప్పాలి పవన్ కళ్యాణ్. ఏ ఇరవై నాలుగు సీట్లకి నుంచి ఇరవై ఒక్క సీట్లకి అంటే యాచించే స్థితికి దిగజారిపోయినా మేమేం మాట్లాడలేదే. నీ పార్టీ నువ్వు అమ్మేసుకున్నావు, నీ జన సైనికులు నీతో మాట్లాడుకుంటారు, మాకేం అవసరం? కానీ కాపులకి కొమ్ము కాస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కూడా రెడ్డి గారిని కూడా మీరు ఈ విధంగా ప్రచారం చేసి ప్రజల్లో దుష్ప్రచారాలను క్రియేట్ చేసి కులాల మధ్య గొడవలు తీసుకొచ్చే విధంగా మీ ప్రచారాన్ని దీన్ని లీగల్ యాక్షన్ తీసుకుంటాము. నేను చెప్తా ఉన్నా, రికార్డెడ్గా ఈనాడు పేపర్ మీద యాజ్ ఏ కాపు కార్పొరేషన్ చైర్మన్గా నేను లీగల్ యాక్షన్ తీసుకుంటానని చెప్పి మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ప్రతిదీ కూడా ఆన్ రికార్డెడ్గా మేము చూపిస్తా ఉన్నాం. ఇదిగో డీబీటీ ద్వారా ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు మేము పేద బడుగు మా పేద కాపు కుటుంబాలకి మేము పే చేశాం. మరి నాన్ డీబీటీ ద్వారా ఆరు వేల కోట్ల రూపాయలు ఇచ్చున్నాం. కాపు నేస్తం ద్వారా రెండు వేల ఇరవై రెండు కోట్ల రూపాయలు ఈ రోజుకే మా అక్క చెల్లెమ్మలకి పే చేస్తున్నాం. ఒక మాట జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు అంటే దానికి మడం తిప్పనటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆల్రెడీ ఇప్పటికే పేద బడుగు బలహీన వర్గాలు కాపుల్లో అత్యధిక సంఖ్యలో అయినటువంటి పేద వర్గాల్లో ఇప్పటికే ఆయన ఒక దేవుడిలాగా కొలుస్తూ ఉన్నారు. మీరు ఎక్కడికి వెళ్ళినా ఎన్ని చేసినా కాపులు మీ ముఖాన్ని ఓస్తా ఉండబట్టి మీరు ఈ రకమైన దుస్థితికి దిగజారిపోయే అవసరం మీకు వచ్చిందని చెప్పి నేను కోరుతా ఉన్నా. మరి పవన్ కళ్యాణ్ కానీ chandrababu నాయుడు కానీ నేను రెండే రెండు క్వశ్చన్స్ వేస్తా ఉన్నా. కాపుల్ని అణగదొక్కినటువంటి వ్యక్తి chandrababu నాయుడు. వంగవీటి మోహన్ గారి కాడి నుంచి ఈరోజు ముద్రగడ పద్మనాభం గారు, రేపు జన సైనికులు, అంటే janasena పార్టీని పాతాళంలో తొక్కేసింది chandrababu నాయుడు. మీరందరూ కళ్ళు తెరవమని చెప్పి మీ ద్వారా చేతులు జోడించి వేడుకుంటా ఉన్నా. ఎందుకంటే ముప్పై మంది ఎమ్మెల్యేలు చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. ఇన్ని సంక్షేమ ఫలాల ద్వారా మన కుటుంబాలకి మన వాళ్ళ విద్య గురించి కానీ, వైద్యం గురించి కానీ, వాళ్ళ ఇల్లు గురించి కానీ ఆలోచించేటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్కసారి ఆలోచించేయమని కోరుతా ఉన్నా. పవన్ కళ్యాణ్ తన కుటుంబాన్ని వదిలేశాడు, తనను నమ్ముకున్న వాళ్ళు వదిలేశాడు, ఇంకా ఫ్యామిలీ లైఫ్ని మీకు తెలుసు, janasena పార్టీని కూడా వదిలేశాడు. ఈరోజు ఇతను ఈ రాష్ట్రానికి ఏం న్యాయం చేస్తాడు అని చెప్పి మీ ద్వారా నేను అడుగుతా ఉన్నా. దయచేసి ప్రజలు ఆలోచించండి. కాపులు ఇప్పటికే సెవెంటీ పర్సెంట్ వైఎస్ఆర్సీపీ ఓకే చూస్తూ ఉన్నారు. ఆ రిమైనింగ్ థర్టీ పర్సెంట్ కూడా మీరు అందరూ కూడా ఆలోచించమని చెప్పి మీ ద్వారా నేను కోరుతా ఉన్నాను.